హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే వండలూరు జూకి వెళ్ళడం అనేది జరిగింది బండి పైన. ఇక్కడైతే బండి పైన వెళ్తే మనకి మేము ఉండే దగ్గర నుంచి 15 కిలోమీటర్స్ ఉంటుంది. టోటల్గా బైక్ మీద వెళ్ళేసరికి 10:30కి బయలుదేరితే 11కి అయితే అక్కడికి వెళ్ళాము. ఇక్కడైతే బైక్ పార్కింగ్ చేసినందుకు 40 రూపీస్ తీసుకున్నారు. అలాగే ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 12 ఇయర్స్ లోపు పిల్లలకైతే 50 రూపీస్, 5 ఇయర్స్ లోపు వాళ్ళకైతే ఎటువంటి టికెటే లేదు. పెద్ద వాళ్ళకైతే 12 తర్వాత నుంచి ఉండే వాళ్ళకైతే 200 రూపీస్ తీసుకున్నారు. మాకు టోటల్గా 3 మెంబర్స్ కలిపేసి 460 రూపీస్ అయింది. అలాగే ఇక్కడైతే మనం జూ పార్క్ను తిరిగి చూడాలంటే వెహికల్స్ అయితే ఉంటుంది, కానీ మేమైతే వెహికల్స్ తీసుకోలేదు, సైకిల్ తీసుకున్నాము. ఆ సైకిల్కి అయితే మనం రెండు సైకిల్ తీసుకున్నాం కాబట్టి 600 అనేది డిపాజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం 600 డిపాజిట్ చేసిన తర్వాత మనం ఎంత టైం అయితే తిరుగుతామో ఒక అవర్కి వచ్చి 30 రూపీస్. మనం ఎన్ని అవర్స్కి అయితే వాళ్ళకి సైకిల్ సబ్మిట్ చేస్తామో మిగిలిన డబ్బులు అయితే మనకైతే వెనక్కి ఇచ్చేస్తారు. మేమైతే ఇక్కడ 4 అవర్స్ అనేది తిరగడం జరిగింది. జూ మొత్తం తిరిగేసరికి 4 అవర్స్ అయింది మాకు. ఆ 4 అవర్స్కి 120 120 240 ప్లస్ GST కలిపి 310 ఏమో తీసుకొని మిగిలిన మనీ అయితే మనకైతే వెనక్కి ఇచ్చేసారు. ఇక్కడైతే వాటర్ బాటిల్స్ మాత్రం మనం ఇంట్లోంచి తీసుకెళ్లే స్టీల్ వాటర్ బాటిల్స్, అలాంటి వాటర్ బాటిల్స్ అయితే మనం తిరిగి తీసుకొచ్చుకున్నాయి అలౌ చేస్తారు వాటర్ బాటిల్స్ని. అదే మనం పడేస్తాం కదా కిన్లే వాటర్ బాటిల్స్, అలాంటివి అయితే వాళ్ళు ఒక స్టిక్కర్ వేసేసి ఇస్తారు. మనం ఆ వాటర్ అంతా తాగేసిన తర్వాత ఆ బాటిల్ని తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళైతే మనకి మనీ అయితే ఇస్తారు. ఇక్కడైతే మేమైతే ఫుడ్ అనేది కూడా అక్కడ పార్క్లోనే ఏదో రెస్టారెంట్స్ అట్లా హోటల్స్ ఉంటాయి, వాటిలో అయితే మనం తీసుకోవాలి. ఫుడ్ అయితే మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళేదానికి వాళ్ళైతే ఒప్పుకోరు, చెక్ చేస్తారు. తర్వాత మనం ఇక్కడైతే ఎటువంటి యానిమల్స్కి ఎటువంటి ఫీడ్ అయితే మనం చేయకూడదు, వాళ్ళైతే జూ పార్క్ వాళ్ళే చేస్తారు. ఇక్కడైతే జింకలు అయితే వాళ్ళు ఏదో పెట్టారు, తింటా ఉన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.